అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీన్ మొత్తం రివర్స్. వాలంటీర్ల సేవలపై చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. జగన్ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల ప్రక్షాళన ప్రారంభించింది. వాలంటీర్ల వ్యవస్థలో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపైన ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్లను కొనసాగిస్తామని, 10,000 వేతనం చెల్లిస్తామంటూ గతంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. తాజాగా టీడీపీ నేతలను కలిసిన వాలంటీర్లు తమను కొనసాగించాలని అయితే కోరుతూ ఉన్నారు. వారు ఇచ్చిన రాజీనామాలు కూడా వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. వాలంటీర్లు వినతులు. వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేశారనే విమర్శలున్నాయి. ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీ నుంచి ఎన్నికల సంఘం వాలంటీర్లను పక్కన పెట్టింది. ఆ సమయంలో పలువురు వాలంటీర్లు తమ విధులకు రాజీనామా చేసేసి వైసీపీకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. రాజీనామాలు చేసిన వారంతా తిరిగి విధుల్లో చేరతామంటూ టీడీపీ ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ నేతలు బలవంతంగా తమతో రాజీనామాలు చేయించారని, తప్పైపోయిందని, తమను క్షమించాలని వేడుకుంటున్నారు. చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపైన అయితే కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక వాలంటీర్లకు కనీస విద్యార్హత నిర్ణయించి విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తిరిగి మళ్ళీ అవకాశం ఇస్తారా లేదా అనేది ఇప్పుడు కీలకంగా మారబోతోంది. ఎందుకంటే ఇంచుమించుగా 1,08,000కు పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. నాడు వైసీపీ కోసం రాజీనామా చేసిన వారు ఇప్పుడు తిరిగి విధుల్లోకి చేరేందుకు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు వీరి విషయంలో చంద్రబాబు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా వాలంటీర్లను గత ప్రభుత్వ పథకాల అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుంది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే అన్ని సేవలు కాదు, కేవలం కొన్నిట్లకే వీరిని అయితే ఉపయోగించేవారు. అలాగే ప్రస్తుతం వాలంటీర్లు స్వయంగా అందించే సేవలు అవకాశం ఇవ్వాలని ముందుకు వస్తున్నారు. తమ రాజీనామాలు వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. దీంతో టీడీపీ నేతలు ఈ అంశాన్ని పార్టీ నాయకత్వానికి నివేదిస్తున్నారు. వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ కొనసాగించాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో సచివాలయ వ్యవస్థ నిర్వహణ బాధ్యతను మంత్రిని డోలా బాలా వీరాంజనేయ స్వామికి కేటాయించారు. ఇప్పుడు ఇక వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు ఖాయంగా కనిపిస్తోంది. అయితే రాజీనామా చేసిన వారి విషయంలో ఏంటనేది అయితే త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నారు.